హాయ్ అండి, welcome back to my YouTube channel Mudhu Mandaram. ఎలా ఉన్నారంతా? అందరూ బాగున్నారని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీకు ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ చూపిస్తున్నాను నేను. ఇవన్నీ చిన్న కటింగ్స్ పెట్టుకున్నానని మీకు లాస్ట్ వీడియోలో ఎప్పుడో చూపించానండి. ఇప్పుడు నేను ఇవన్నీ రీపాటింగ్ చేసుకున్నాను. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో నేను సాయిల్ మిక్సింగ్ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఇది పర్పుల్ హార్ట్, ఇది ఆ పక్కనే ఉన్నది స్నేక్ ప్లాంట్ అంటారు దాన్ని. స్నేక్ ప్లాంట్లో చిన్న రకం ఇది. ఫ్యాండనస్ కూడా అంటారు వాటిని. ఇది లిప్స్టిక్ ప్లాంట్. ఇదైతే చాలా పెద్దగా అవుతుందండి. ఇది డమ్ క్యాన్ అని అంటారు దాన్ని. ఇదైతే ఫిలోడెండ్రా. ఇది ఎక్సెల్ వేసుకున్నాను దాని లోపల నేను. ఇది వచ్చి పెన్సిల్ క్యాక్ట్ అంటే ఇది కూడా కటింగే పెట్టుకున్నాను నేను. కొంచెం చిగురు వచ్చింది చూడండి, ఇప్పుడు కొంచెం రూట్స్ వస్తున్నాయి, అందులో పెట్టుకున్నాను. ఈ పక్కది వచ్చేమో ప్లాస్టిక్ ప్లాంట్ అని అంటారు దీన్ని. దీంతో ప్లాస్టిక్ కూడా రెడీ చేస్తారంట. ఇది ఎంత అందంగా ఉంటుందో. దీన్ని కట్ చేసి నేను మళ్ళీ కటింగ్ కూడా పైది పెట్టుకున్నాను. రూటు బాగా వచ్చినాయండి. వాటరింగ్ అనేది ఎక్కువ వేయకూడదండి ప్లాంట్స్కి, ఇండోర్ ప్లాంట్స్కి. ఇది సింగోనియా ప్లాంట్. ఇది వచ్చేమో ఇది కిచెన్ వేస్ట్ అండి. ఇది ఇలా పెట్టాను నేను. ఒక 3 డేస్ అలా ఉంచిన తర్వాత తీసేయాలి. ఇప్పుడు వర్షాలు కదా, ఎక్కువ పెట్టకూడదు. బ్రహ్మకమలానికి కొంచెం ఎనర్జీ కావాలని పెట్టాను నేను ఇలా. ఇవన్నీ చిన్న చిన్న కటింగ్స్ అండి. ఇప్పుడు మీరు మొక్కలు పెంచుకోవాలంటే మంచి మంచి వాతావరణం అండి. ఇప్పుడు వర్షాలు మంచిగా ఉన్నాయి కదా, మీరు పెంచాలని ఆశ ఉంటే కనుక కంపల్సరీ ఇప్పుడు తెచ్చుకోండి. మీరు ఏ ప్లాంట్ అయినా తెచ్చుకోండి, చాలా హెల్తీగా పెరుగుతుంది. మీరు ఒక్కటి తెచ్చుకోండి, ఒక్క తెచ్చుకున్నారంటే తర్వాత నెక్స్ట్ టైం 10 తెచ్చుకుంటారు ప్లాంట్స్ అనేవి, ఇంక అసలు వదలరు ఇంక మీరు. సాయిల్లో నేను ఏం మిక్స్ చేసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఇవి ఫస్ట్ అయితే నేను కటింగ్స్ పెట్టుకునేటప్పుడు కటింగ్స్ పెట్టుకునేటప్పుడు నార్మల్ సాయిల్లోనే పెట్టేసుకున్నాను. ఇంకా వాటికి ఏం పెట్టకూడదండి కటింగ్స్ పెట్టుకునేటప్పుడు. మీరు ఇసుకలైనా పెట్టేసుకోవాలి అంతే అండి. ఫస్ట్ అయితే నేను ఎక్సెల్ పౌడర్ యూజ్ చేశాను. మీరు ఎక్సెల్లో యూజ్ చేయను, మేము ఎగ్స్ వాడము అన్నారనుకోండి, చాక్ పీస్ ఉంటాయి కదా అవైనా, లేకపోతే శుద్ధైనా, లేకపోతే ఒక్కల్లో వేసుకున్నది సున్నమైన యూజ్ చేసుకోవచ్చు మీరు. బోన్ మీల్ అనేది కొంచెమే యాడ్ చేశాను నేను. ఈ నీమ్ కేక్ కూడా ఒక 2 గుప్పిళ్ళు, కొంచెం ఇసుక, మట్టి ఇవన్నీ కలిపి పెట్టేసుకున్నాను ఫస్ట్ అయితే. తర్వాత ఇవి యాడ్ చేస్తున్నాను మీకు చూపించడానికి. ఎప్సమ్ సాల్ట్ ఎక్కువ వేసుకుంటలేదండి. ఇవి చిన్న ప్లాంట్స్, ఇప్పుడే రూట్స్ వస్తున్నాయి, వాటికి ఎక్కువ అనేది యూజ్ చేయొద్దు ఎప్పుడు. కొంచెం కొంచెం, అసలు ఎక్కువ చాలా ఉంది ఈ సాయిల్ అనేది, నేను కొంచెమే యూజ్ చేస్తున్నాను. మనకి ధాన్యానికి పొట్టు ఉంటుంది కదా, పొట్టు యూజ్ చేశాను నేను. మీరు కోకోపీట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు బొగ్గులు దొరికితే బొగ్గులు వేసుకోండి, ఎందుకంటే ఈ ప్లాంట్స్కి వాటర్ అనేది ఎక్కువ వేయకూడదండి. ఇప్పుడు వర్షాలు కాబట్టి 20 డేస్కి ఇచ్చుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. వర్షాలు బాగా ఎక్కువ వస్తున్నాయి కదా, ఎప్పుడు కొంచెం డ్రైగా ఉంటేనే బెటరు ప్లాంట్స్ అనేవి అవి. ఇవన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత ప్లాంట్ పెట్టుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత వాటర్ తక్కువ ఇచ్చుకోండి, లేకపోతే ఇవన్నీ మనకి కిందకి వెళ్ళిపోతాయి, వాటర్లో కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. లాస్ట్లో కూడా నేను ఎగ్సెల్ పౌడర్ యూజ్ చేస్తాను. మనం ప్లాంట్ కొనుక్కు తెచ్చుకున్న తర్వాత ఇలా తీసుకోవాలండి. మీరు కవర్లో తెచ్చుకున్నా సరే, మనకు అలా చిన్న పాట్లో ఇచ్చినా సరే మొక్కను అనేది పట్టుకుని లాగొద్దండి, ఇలా అది లూజ్ చేయాలి ఫస్ట్. వాటరింగ్ వేసిన తర్వాత లూజ్ చేస్తే మనకి మొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. వాటర్ వేస్తే కొంచెం మెత్తబడుతుంది కదా సాయిల్ అనేది, అప్పుడు వచ్చేస్తుంది. నేనైతే ఇలా హోల్ పెట్టుకుని డైరెక్ట్ పెట్టేస్తున్నానండి. పెంకులు అవి వేసుకుని కొంచెం పెట్టేస్తున్నాను. అదే మీరు ఇండోర్ ప్లాంట్స్కి పాట్స్ తెచ్చుకుని పెట్టుకోవాలనుకుంటే లోపల పాట్స్ అనేది వేరే ఉంటాయండి. వాటికి ఫుల్ మొత్తం చుట్టూ కింద పాట్ అంతా హోల్సే ఉంటాయి.
ఇలా వేసుకుని పెట్టేసుకున్న తర్వాత వాటర్ అనేది ఎక్కువ వేయొద్దండి. మనం ఇప్పుడు ఇవన్నీ కలిపినవన్నీ కింద వాటరింగ్ వెళ్తుంది కదా మనకి హోల్స్ పెట్టుకునేటప్పుడు, మొత్తం అంతా వెళ్ళిపోతే ఇంక ప్లాంట్ ఏం తీసుకుంటుంది చూసుకుని మీరు కొంచెం ఇచ్చుకోండి వాటర్. అంతేనండి, ఇలా పెట్టేసుకుంటే అయిపోయింది. ఇంకా దీన్ని మళ్ళీ మనం 1 ఇయర్ దాకా తీయవసరం లేదు.